జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అంటారు పెద్దలు. అంటే జన్మనిచ్చిన ఊరు స్వర్గం కంటే గొప్పదని భావం. అలాంటి సొంత జిల్లాకి, అందున కళ్యాణదుర్గం లాంటి నియోజకవర్గ ప్రజలకు శాశ్వత మంచినీటి పరిష్కారం కోసం నడుం బిగించిన నిస్వార్థ ప్రజాసేవకుడు అమిలినేని సురేంద్రబాబు. విజనరీ సీఎం చంద్రబాబు నాయుడు హయాంలో పట్టుపట్టి భైరవాని తిప్ప ప్రాజెక్టును తీసుకొచ్చిన ఘనత సురేంద్రబాబుకే దక్కుతుంది. ప్రాజెక్టు చేతికి రాగానే రూపాయి లాభం చూసుకోకుండా పనులను ఆగమేఘాలపై ప్రారంభించారు సురేంద్రబాబు. ప్రభుత్వం నుంచి బిల్స్ ఆలస్యమవుతున్నా తన సొంత నిధులతో ముందుకు నడిపించారు. తొంభై కిలోమీటర్ల పొడవున కాలువ పనులను తెలుగుదేశం సర్కార్ హయాంలో ముప్పై కిలోమీటర్లు పూర్తి చేసిన ఘనత సురేంద్రబాబుకే దక్కుతుంది. ఇంతలో గవర్నమెంట్ మారింది, వైసీపీ అధికారంలోకి వచ్చింది. పనులు ఎక్కడికక్కడే ఆగిపోయాయి. నాలుగు సంవత్సరాల తర్వాత కంటి తుడుపు చర్యగా సగం మందికి భూపరిహారం ఇచ్చి చేయి దులుపుకున్నారు వైసీపీ నేతలు. ప్రాజెక్టుకి అవసరమైన నిధులు మంజూరు చేయకుండా పనులను అటకెక్కించారు. అందుకే సురేంద్రబాబు ఏమంటున్నారంటే, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు నాయుడు గారికి చెబుతాను, దగ్గరుండి ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత తనదేనని చెబుతున్నారు. నా కళ్యాణదుర్గం ప్రజలకు సాగు, తాగునీరు రెండింటినీ ఇచ్చే బాధ్యత తనదేనని హామీ ఇస్తున్నారు. అదే తన జీవిత ఆశయమని చెబుతున్నారు మన సురేంద్రబాబు.